హాయ్ అన్న, Chintu Ongole Bulls YouTube channel స్వాగతం అన్న. రేపు జరగబోయే అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన శుభ సందర్భంగా జాక్పాట్ పంద్యానికి GSR Bulls Garikipati Sridhar గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు రావడం జరిగిందన్న. మంచి కాంపిటీషన్ జత జాక్పాట్ విభాగానికి రావడం జరిగింది. GSR Bulls చూడొచ్చన్న, మంచి కాంపిటీషన్ జత. ఛత్రపతి గిత్త, సత్యదేవ్ గిత్త అన్న.
బురదలో పడేవాడి ఫోన్ దా ఫోన్ కూడా దాంట్లో వేసుకుని.
ఈ ఫోన్ ఏదన్నా ఒకసారి.